C M R shopping mall అధినేత సునావాలి. సైలెంట్ గా ఉంటే చాలు. చేతిలో గిఫ్ట్స్ వచ్చేంత వరకు. Oh my God. So ఎవరు ఆ కారు? ఏ పూర్ణ గారు, పూర్ణ గారు ఒక్కసారి క్లాప్స్ ఇచ్చేసేయండి. Inamadugu, Kovur, Nellore. Okay, super super, thank you Purna గారు. కంగ్రాచులేషన్స్ బేబీ ఆకాంక్ష. మీరు పట్టుకోవచ్చు.
పర్లేదు పర్లేదు, ఓకే ఓకే సార్.
బి శిల్ప గారు. సో ఈ పేర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చేసేయండి. గ్రైండర్ విన్ అయినారు, గిఫ్ట్ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. నా పక్కకి గౌరవనీయులైనటువంటి ఆదాల ప్రభాకర్ సిద్ధారెడ్డి గారు, శ్రీ పావని గారు, ప్రసన్న గారి పేర్లు పిలిచిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. సో పేర్లు పిలిచిన వాళ్ళు ఒకసారి రండి. మరో గారు, కె రాజేష్ గారు అండ్ ఏ గారు, ఎన్ సుప్రజ గారు, బి జాకబ్ గారు, సుబ్రహ్మణ్యం గారు వచ్చేసారు, ఫ్రంట్కి వచ్చేసారు. ఆర్ మౌనిక గారు, వీరికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కొండేటి రంగారెడ్డి గారు, అలాగే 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 బి ప్రవీణ గారు, తేజస్విని గారు, అనిత గారు అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ పీసెస్ నాసిక్.
ఓకే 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 చెప్పండి.
సిఎంఆర్ చందన వారు హోమ్ నీడ్స్ సంబంధించిన ఐటమ్స్ మంచి క్వాలిటీతో మన నెల్లూరులో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా సప్లై చేసి మంచి పేరు గడించిన సంస్థ. వాళ్ళ సంస్థ ఇంకా కూడా దినదినాభివృద్ధి చెంది మన nellore ప్రజలకు సేవ సేవలు అందించాలని, వారి షాప్స్ కూడా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
C M R shopping mall car prize win car విన్నర్కి శుభాకాంక్షలు. అదేవిధంగా మన ఎంపీ గారి చేతుల మీదుగా కారు డ్రా చేయటం, కోవూరు సంబంధించి కోవూరు నియోజకవర్గం సంబంధించి లేకుంటపాడు వాళ్ళకి ఆ కారు ప్రైజ్ రావటం సంతోషంగా ఉంది. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా CMR షాపింగ్ మాల్ వాళ్ళకి ఎప్పుడు దినదినాభివృద్ధి చెందాలని, వాళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు. క్రిస్మస్ న్యూ ఇయర్ ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. ఒకే కూపన్ పై బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి రెండు ప్యూర్ లెనిన్ శారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు త్రిపుర పట్టు శారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు కుర్తీ, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు లెగ్గిన్స్, నూట తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాబా సూట్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకి రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్ nellore.
మా చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ లక్కీ డ్రా టియో మన టియో కార్ కార్ని మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా డ్రా తీయబడింది. దానికి మన విన్నర్గా ఏ పూర్ణ ఇనమడుగు ఇనమడుగు వాస్తు వారికి ఈ కారు గెలుచుకుంటాం జరిగింది. ఆవిడకి మా ప్రత్యేక కృతజ్ఞత అభినందనలు. అలాగే మా డైలీ విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన రంగారెడ్డి గారికి మరియు సహోదరు కార్పొరేటర్లు అందరికీ మా గిఫ్ట్లు విజేతలు వచ్చిన మా కస్టమర్లందరి దేవులకి మా ప్రత్యేక కృతజ్ఞత అభినందనలు. అలాగే మా న్యూ ఇయర్ సందర్భంగా మేము ప్రత్యేక ఆఫర్లను కూడా మేము ప్రకటిస్తాం జరిగింది. అలాగే ఈ సంక మా ఈ క్రిస్మస్కి ఆదరించినట్టే మా న్యూ ఇయర్ కూడా ఆదరించాలని కోరుకుంటూ మరి ఒక సరికొత్త ఆఫర్లతో ప్రతి ఐటెం మీద సరికొత్త రీతి రీతిగా గిఫ్ట్లు కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఐటెం మీద గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అలాగే మా రెడీమేడ్ విభాగంలో లో షర్ట్స్, ప్యాంట్లు, ట్రౌజర్స్ అన్నింటి మీద వన్ ప్లస్ వన్ కంబో ఆఫర్లు, అలాగే వెస్ట్రన్ వేర్ మీద ప్రత్యేక ఆఫర్లతో పాటు వాళ్ళకి విలువైన రిస్ట్ వాచ్ మరియు నెక్లెస్ కొనేస్తున్నామా నెక్లెస్, అలాగే సారీస్ మీద నెక్లెస్, వడ్లానం, అలా రకరకాల కస్టమర్ ఐటెం బట్టి అలా సారీ బట్టి ప్రత్యేక కౌంటర్లో ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా డైలీ గృహ అంటే ప్రతిరోజు గృహోపకరణాలు మరియు సంక్రాంతి బంపర్ డ్రా టియో కియో కార్ కూడా గెలుపొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మా కస్టమర్లు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని మా ధరలే కాదు, మా నాణ్యత కాదు, ప్రతి వస్తువు మా వెరైటీలుని ఆదరిస్తున్న మా nellore ప్రజానీకానికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సంబరాలను దిగ్విజయంగా చేస్తున్న సింహపురి ప్రజలకు మా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత రెండు వారాలు రెండు మోటార్ సైకిళ్ళు విజేతలకు అందజేయడం ఈరోజు జరిగింది. అలాగే ఈరోజు ఇనమడుగుకు చెందిన పూర్ణ గారికి టాటా టాటా కారు రావడం జరిగింది. ఈ కారును కూడా త్వరలో వారికి బహుకరించడం జరుగుతుంది. అలాగే ఇంకొక కారు సంక్రాంతికి డ్రా తీయబడును. అది ఎవరికి వస్తుందో లక్కీ విజేతలు ప్రకటిస్తే ఆ రోజు ప్రకటించడం జరుగుతుంది. అంతేకాకుండా సంక్రాంతి సం న్యూ ఇయర్కి విపరీతమైన విశేష ఆదరణ చేస్తున్నారు ఈ పండుగ సంబరాలని. అంతేకాకుండా ఈ ఈ ఈ సంక్రాంతికి న్యూ ఇయర్కి అనేక వెరైటీలు, వేలాది వెరైటీలు వచ్చున్నాయి. పట్టు చీరలు అయితేమి, ఫ్యాన్సీ చీరలు అయితేమి, రెడీమేడ్స్ అయితేమి, గాగ్రాస్ అయితేమి, లెహంగాలు అయితేమి, చాలా పట్టు అని ఉన్నాయి. రెడీమేడ్స్ అయితేమి, షూటింగ్స్, షర్టింగ్స్ వేలాది రకాలు అత్యంత తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ రేటు కన్నా అత్యంత తక్కువ ధరకు చందన సిఎంఆర్లోనే వస్త్రాలు లభిస్తాయి.